B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. కార్తీక మాసం ముగింపు సందర్భంగా భక్తులకు అన్న సమారాధన నిర్వహించిన ఆలయ అర్చకులు వెలవలపల్లి సత్యనారాయణ శర్మ. విశాఖ జిల్లా గాజువాక జీవీఎంసీ అరవై ఏడవ వార్డు గణేష్ నగర్ కొండపై వెలిసి ఉన్న శ్రీ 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 లక్ష్మీ గణపతి సహిత పార్వతీ పరమేశ్వరుల దేవాలయ ప్రాంగణంలో కార్తీక మాసం ముగించుకుని ద్వాదశి పర్వదినం సందర్భంగా ఆలయ అర్చకులు వెలువలపల్లి సత్యనారాయణ శర్మ పర్యవేక్షణలో స్వామివారికి కళ్యాణం, ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన అనంతరం ఏడు వేల మంది భక్తులకు గొప్ప అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మరియు ఆలయ అర్చకులు వెలవలపల్లి సత్యనారాయణ శర్మ వీరిరువురు మాట్లాడుతూ, గణేష్ నగర్ కొండపై కొలువై ఉన్న శ్రీ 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 లక్ష్మీ గణపతి సహిత పార్వతీ పరమేశ్వర దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా స్వామివారికి రుద్రాభిషేకాలు, కళ్యాణం, ప్రత్యేక పూజలు నిర్వహించాము. ఈ ఆలయానికి ఒక ప్రాముఖ్యత ఉంది. స్వామివారికి భక్తితో భక్తులు కోరుకునే కోరికలు నెరవేరుతాయని నమ్మకం ఉందని అన్నారు. అలాగే ఈ రోజు ద్వాదశి సందర్భంగా ఆరు వేల మంది భక్తులకు గొప్ప అన్న సమారాధన ఏర్పాటు చేశామన్నారు. అలాగే భక్తులు ఆలయ అభివృద్ధికి మీ పూర్తి సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రులవుతారని అన్నారు. ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ పరిసర ప్రాంతాల్లో ఉన్న భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో విజయ్ కుమార్, గౌరమ్మ, మల్లా ఆదినారాయణ, సుబ్బు, వాలివి రెడ్డి, గాంధీ, కాకమైన ప్రభాకర్ రావు, అశోక్, విజయసాగర్, తలారి కృష్ణ, కోమనాపల్లి భార్గవి, వరబాబు, వర తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఆహ్వానితులే. అందరూ చక్కగా ఆలయానికి ఇచ్చేసి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని భోజనం చేసిన అలా వెనక్కి వెళ్ళిపోయి ప్లేస్ మరంతా
బాబా ఇలా పైకి వెళ్ళాలి. రైసు సాంబార్ అన్ని పైన ఉన్నాయి.
భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. సమయం అయ్యింది, ఆల్రెడీ కార్యక్రమం కూడా ప్రారంభమైంది కాబట్టి భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ కూడా ఆహ్వానితులే. గణేష్ నగర్లో ఉన్నటువంటి వారు, అలాగే హిమాచల్ నగర్లో ఉన్నటువంటి వారు మరియు రాజీవ్ నగర్లో ఉన్నటువంటి వారు అందరూ.
ఆఖరి తినేసిన వాళ్ళు ఎవరైనా ఖాళీ రూములు అక్కడ పెట్టామండి. ఆ ఖాళీ రూములో వేయండి. చేయకట్టుకోవడానికి నీళ్ళు అక్కడ ఉన్నాయి, అక్కడ శుభ్రంగా చేతులు కడుక్కోండి.
దమ్మా ఇలా వచ్చాయి, ఇలా వచ్చాయి, పైకి వెళ్ళిపో, అలా పైకి వెళ్ళిపోండి.
అలాగే అన్నీ వేసేయండి, ఆ రూములో వేసేయండి.
దమ్మా ఇలా వచ్చాయి, పైకి ఐస్ క్రీమ్ తీసుకొని వెళ్ళమ్మా, ఐస్ క్రీమ్ తీసుకొని వెళ్ళు.
ప్రసాద వితరణ కార్యక్రమం ప్రారంభమైంది. ప్రసాదం భోజనం చేసే వాళ్ళందరూ కూడా ఆలయాన్ని విచ్చేయాలమ్మా.
దాన్ని ఇలా పైకి వెళ్ళిపో.
కొంతమంది వాళ్ళందరూ కూడా దిగాలి, సమయం అయింది. భోజనం చేసే సమయం ఆలయాన్ని దర్శనం అమ్మ జాగ్రత్తగా దిగండి. అక్కడ రమ్ములు ఉన్నాయి, ఖాళీ రమ్ములు. ఆ ఖాళీ రమ్ముల్లో
వచ్చేస్తారు కరెక్టే మన.
ఒక్క నిమిషం పక్కకు తినేసిన వాళ్ళు వచ్చేస్తున్నారు. ఒక్క నిమిషం అంతా గుర్తు ఖాళీ ఉంది, చక్కగా కూర్చొని భోజనం చేయొచ్చు. అంతా గుడి కాదమ్మా, మీరు అర్థం చేసుకోవాలి. లైన్లో కూర్చోండి, లైన్లో కూర్చొని చక్కగా తినండి అంటే మీరు దారిలో కూర్చొని మిగతా వాళ్ళు ఎక్కడ గుడి చిన్న ప్లేస్ కదా కూర్చోండి. ఎందుకంటే తిరుగుతూ కూడా కార్యక్రమాలు ఇంకా చేస్తున్నారు. దారిలో కూర్చుంటే వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఎలా వెళ్తారు అర్థం చేసుకోండి దయచేసి. అమ్మ శుభ్రంగా భోజనం చేయండి అని చెప్తున్నాం, కడుపు నిండా తినండి అని చెప్తున్నాం. దారిలో కూర్చోకూడదు మీకు తెలియాలి, అది కూడా నేను చెప్పవలసిందే. శుభ్రంగా స్వామి అదంతా దారే స్వామి ఖాళీ ప్లేస్ శుభ్రం చేయాల్సిన హ్యాపీగా కూర్చొని తినండి. అదంతా చుట్టూ గుడి చుట్టూ ఇలా వచ్చేయండి, గుడి చుట్టూ ఖాళీ. స్వామి అలా వెళ్ళిపోండి శుభ్రంగా.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర, ఓం దుందుర్గాయ నమః. శ్రీ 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 పార్వతీ పరమేశ్వర స్వామి సహిత విజయదుర్గ అమ్మవారి ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ఇవాళ ద్వాదశి సందర్భంగా మన ఆలయంలో సుమారు రెండు వేల మంది భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ యొక్క అన్న సమారాధన కార్యక్రమం భక్తుల అందరి యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అడగగానే ముందుకొచ్చి చాలామంది సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా పార్వతీ పరమేశ్వర స్వామి వారు ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కల్పించాలని, అలాగే అన్నపూర్ణేశ్వరి అమ్మవారి యొక్క దివ్య కరుణాకటాక్షాలు వారిపై వారి కుటుంబంపై ఉండి అన్నపానీయాలకి లోటు లేకుండా చూడాలని, అలా ఇలాంటి కార్యక్రమాలు మా గుడి మీద మరెన్నో జరగాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని అలాగే మా విజయదుర్గ అమ్మవారిని కూడా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క భక్తులకి నా వంతుగా ధన్య.
ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ.
ఈరోజు మా ఆలయంలో అన్న సంద అన్న సందర్పణ కార్యక్రమం చేశాం. చాలా జనం ఎక్కువ వచ్చారు. రెండు వేల మంది దాకా అన్న సందర్పణ చేస్తున్నాము. మా ప్రధాన అర్చకులు శ్రమించి మొత్తానికి ఈ ప్రతి సోమవారం కూడా రంగరంగ వైభవంగా కార్యక్రమం చేశారు. శివనామం స్మరణతో మా మా గుడంతా మారి మారుమోగింది. గాజువాక ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకున్నారు. అలాగే గణేష్ నగర్, భజనకొండ, హిమాచల్ నగర్ మీ తదితర ప్రజలందరూ కూడా వచ్చి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి రైతు బజార్ మార్కెట్ రైతులు, చిన్న వర్తకులు అందరూ కూడా సహాయక సహకారాలు అందించి ఈ కార్యక్రమం చేశారు. అందించిన సహాయ సహాయక సహకారాన్ని అందించిన అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ ఇలాగే మంచి వైభవంగా ఈ కార్యక్రమం జరగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
గ్రేటర్ విశాఖపట్నం అరవై ఏడు వార్డు కొత్త గాజువాక గణేష్ నగర్ కొండపై వేసినటువంటి గణేశ శ్రీ గణేశ పార్వతీ పరమేశ్వర సమేత శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవాలయ సమూహంలో కార్తీక మహా కార్తీక మాస శుభ సందర్భంగా నిన్న ఏకాదశి, ఇవాళ ద్వాదశి సందర్భంగా ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ధూపదీప నైవేద్యంతో కార్తీక మాసం అంగరంగ వైభవంగా భక్తులు తాకిడితో బాగా ప్రతి సోమవారం కూడా మంచి పూజ కార్యక్రమాలు, రుద్రాభిషేకాలు, పార్వతీ కళ్యాణము ప్రతి ప్రతి సోమవారం కూడా జరిగింది. అదేవిధంగా కార్తీక మాసంలో భాగంగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం ఈ యొక్క గణేష్ టెంపుల్లో ఏర్పాటు చేయడం జరిగింది. వెలవపల్లి మా ప్రధాన అర్చకులు సత్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో దాదాపుగా రెండు వేల మందికి అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా తమ సహాయ సహకారాలు ప్రతి ఒక్కరూ అందించారు. వారందరికీ కూడా ఈ యొక్క ఆ గణేష్ టెంపుల్ తరపు నుంచి ప్రత్యేకంగా కమిటీ తరపు నుంచి, అదేవిధంగా శర్మ గారి తరపు నుంచి ప్రత్యేకంగా ఈ యొక్క సహాయ సహకారాలు ఆర్థిక పరంగా కానీ, వస్తు రూపాయన కానీ, ధన రూపాయి కానీ ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ కూడా వారి యొక్క అనుకున్నది సక్సెస్గా జీవితంలో అన్నీ జరగాలని ఆ పర పార్వతీ పరమేశ్వరుల్ని ఎల్లవేళ సదా తోడుండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.